హాయ్ అండి, అందరికీ నమస్కారం. లక్పతి థర్డ్ క్వార్టర్ వచ్చింది కదా చేయడానికి నేను మా వివోఏల కోసం ఒక వీడియో చేశాను. చూసేటప్పుడు మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, నచ్చకపోతే ఒకవేళ నేను ఏదైనా తప్పుగా చెప్పాను, తప్పుగా అనిపించింది అంటే నాకు కామెంట్ చేయండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. మీకు బాగుంటే కనుక తీసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఇక్కడ చూడండి, లక్పతి స్టార్ట్ చేశాను, తెలుసు కదా మీకు. ఇక్కడ చేంజ్ రోల్ అంటే ఈ ఆప్షన్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ ఈ సిక్స్ ఆప్షన్స్లో మనం అజివిక crp తీసుకుంటాము. తిను ఫస్ట్ క్వార్టర్ సెకండ్ క్వార్టర్ వచ్చేసి ఫార్టీ వన్ మెంబర్స్ని చేసింది ఈ వివోఏ. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కింద ఆప్షన్స్ ఉన్నాయి చూసారా, హోమ్, టాస్క్, మెంబర్స్ అని చెప్పేసి. ఎంటర్ప్రైజ్ ప్లానింగ్ కూడా ఉంది. మెంబర్స్ క్లిక్ చేసుకుంటాము. చూడండి, ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి, ఫోర్ క్వార్టర్స్ వచ్చేసి ఫస్ట్ సెకండ్ అయిపోయినాయి. ఇప్పుడు థర్డ్ క్వార్టర్ సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ ప్లస్ అంటున్నాను. ఇక్కడ చూడండి, do the member details exist in last quarter అంటుంది. లాస్ట్ క్వార్టర్ చేసి ఉంటే కనుక ఇక్కడ ఎస్ అనాలి, చేయకపోతే నో అనాలి. ఒకవేళ చేయలేదనుకోండి, అంటే కొంతమందికి మేరీ పైచాన్ తొందరగా ఓపెన్ కాక చాలామంది చేయలేదనుకుంటా, చేయకపోతే కనుక నో అని ఉంచి ఇక్కడ ఓకే అనాలి. ఓకే అన్నప్పుడు ఇక్కడ ఎస్హెచ్జిస్ వస్తాయి చూడండి, ఎస్హెచ్జిస్ అన్నీ వచ్చాయి. ఏదో ఒక ఎస్హెచ్జిని ఇలా సెలెక్ట్ చేసుకున్నాము. ఈ ఎస్హెచ్జిలో మెంబర్స్ లేరని చెప్తుంది. ఇక్కడ ఎస్హెచ్జి సెలెక్ట్ చేసుకున్నప్పుడు మెంబర్స్ వచ్చినప్పుడు సేవ్ అండ్ కంటిన్యూ అనాలన్నమాట. ఆ మెంబర్స్ని పిక్ చేసుకుని ఇక్కడ చూడండి మెంబర్స్ వచ్చారు, వీళ్ళని తీసుకుని ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ అనాలి. కానీ ఈ సభ్యురాలు చేసింది కాబట్టి నేను ఇక్కడ ప్లస్ అని ఎస్ అంటున్నాను. ఇక్కడ చూడండి మెంబర్స్ వచ్చారు. వీళ్ళందరినీ తిని చేయవలసి ఉంది అన్నమాట. వీళ్ళందరినీ చూసారా, నేను ఒక మెంబర్ డేటా చేద్దామని చూస్తున్నాను, ఈ రేణుకాను. ఓకే అన్నాను. ఇక్కడ చూడండి, మొదటి క్వార్టర్లో రెండో క్వార్టర్లో బేసిక్ డీటెయిల్స్ ఉన్నాయి, బేసిక్ తను చేసింది అనమాట, అందుకని ఇక్కడ ఫ్రీజ్ అయి ఉన్నాయి. తర్వాత ఫండ్ డీటెయిల్స్ చేయాలి, తర్వాత లైవ్లీహుడ్ చేయాలి. పైన త్రీ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ త్రీ ఆప్షన్స్లో basic details save and continue అంటున్నాను, ప్రొసీడ్. తర్వాత చూడండి కర్సర్ పక్క క్లిక్ అయింది, ఫండ్ డీటెయిల్స్ చేయాలి. ఇప్పుడు మనము ఫండ్ డీటెయిల్స్ వచ్చేసి ఈమె ఏం చేస్తుంది అని ఇక్కడ చూసారా, సర్వీసా, సర్వీస్, ట్రేడింగ్, మ్యానుఫ్యాక్చరింగ్, తిని అగ్రికల్చర్ బేసిక్ చేస్తుంది. ఇక్కడ ఏం ఫండ్ ఇస్తున్నారా, లోన్ ఇస్తున్నారా అంటే లోనే ఇస్తాము ఖచ్చితంగా, బ్యాంక్ నుంచి ఇస్తున్నాము. టైప్ ఆఫ్ క్యాపిటల్ అంటుంది. నేను ఇన్కమ్ జనరేటివ్ యాక్టివిటీస్ అని నేను అనుకుంటున్నాను, అది తప్పైతే నాకు చెప్పండి. అమౌంట్ వచ్చేసి ఈ సంఘం వాళ్ళు ఆరు లక్షలు తీసుకున్నారట, అరవై వేలు ఈ సభ్యురాలు తీసుకుంది. సారీ అరవై వేలు కాదు, లక్ష రూపాయలు తీసుకుంది.
సబ్మిట్ అన్నాను. చూడండి ఇక్కడ కింద డేటా వచ్చేసింది అనమాట. ఇంకా ఏమైనా లోన్స్ తీసుకుని ఉండింటే కనుక శ్రీనిధి కానీ గ్రామ సంఘం కానీ చిన్న సంఘం నుంచి తీసుకుని ఉండింటే కనుక యాడ్ మోర్ అనాలి. ఏం లేదు కాబట్టి ఇప్పుడు సేవ్ అండ్ కంటిన్యూ అంటున్నాము. చూడండి ఇక్కడ లైవ్లీహుడ్ డీటెయిల్స్ దగ్గరకు వచ్చింది. Farm, non farm, other details. ఫామ్లో వచ్చేసి అగ్రికల్చర్కి సంబంధించినవి, నాన్ ఫామ్ వచ్చేసి ఫామ్ కానివి అగ్రికల్చర్ కానివి, అదర్ వచ్చేసి వేజ్ అండ్ రెగ్యులర్ సోర్స్ అని వచ్చింది. రెగ్యులర్ సోర్స్ అంటే ఇప్పుడు పెన్షన్స్ టైప్ అన్నమాట. ఈవిడ అగ్రికల్చర్ బేస్డ్ చేస్తుంది. ఈసారి ఈమె ఇచ్చిన లోన్కి యానిమల్ కాకోకుండా వేజ్ చేస్తుంది. యానిమల్ కూడా చేయొచ్చు. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్, ట్రేడింగ్, సర్వీస్ కూడా చేయొచ్చు. సర్వీసింగ్ అంటే తెలుసు కదా, హోటల్స్, టైలరింగ్ ఇవి వస్తాయి. ట్రేడింగ్ అంటే ఏదైనా అమ్మ అమ్మకానికి సంబంధించినవి వస్తాయన్నమాట. అగ్రికల్చర్ బేస్డ్ చేస్తుంది ఈ సభ్యురాలు. సబ్మిట్ అంటున్నాను. చూడండి ఈ సభ్యురాలు ఎడిట్ ప్రొఫైల్ చేసాము. ఇప్పుడు మెంబర్ ఎడిట్ ప్రొఫైల్ చేసాము. ఇప్పుడు లైవ్లీహుడ్ చేద్దాము. చూడండి ఇందాక మనం రెండు సెలెక్ట్ చేసుకున్నాం కదా, అవి ఇక్కడ వచ్చేసాయి అనమాట. క్రాప్ బేస్డ్ అగ్రికల్చర్ అని ఇంకా వేజ్ అని వచ్చింది. క్రాప్ బేస్డ్ చేద్దాం. యాడ్. చూడండి ఇక్కడ ఖరీఫ్ రబీ అని ఉంది. రబీ చేస్తున్నాము. ఏమి పంట పండిస్తుంది అని అడుగుతుంది. చూడండి ఇక్కడ మనం మళ్ళీ ఎన్ని రకాల జింజర్ కానీ బనానా కానీ ఆనియన్ కానీ ఈమె ప్యాడీ చేస్తుంది. ప్యాడీ సెలెక్ట్ చేసుకున్నాను. ఎకరాస్లో కొలుస్తాము మనము. అండర్ క్రాప్ ఏరియా అంటుంది, అండర్ క్రాప్ అంటుంది. ఎన్ని ఎకరాలు చేశారు వీళ్ళు? రెండు ఎకరాలు చేశారట. ప్రొడక్షన్ యూనిట్ ఇలా మనం క్వింటాల్లో కొలుస్తారు ఇక్కడ ప్యాడీ కాబట్టి. టోటల్ ప్రొడక్షన్ ఎంత పండింది అంటుంది. ఎకరానికి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు క్వింటాలు పండుతాయట. నేను వచ్చేసి నలభై ఆరు నలభై ఐదు తీసుకుంటున్నాను. ఇక్కడ మాది ఎంఎస్పి మండల్ కాదు కాబట్టి నేను నో పెట్టుకున్నాను. యావరేజ్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు ఎనభై రూపాయలు ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి వివోఏలు చేసే పెద్ద తప్పు ఏంటంటే ఇక్కడ మార్కెట్ ప్రైస్ ఏం వేస్తున్నాము, టోటల్ ప్రొడక్షన్ ఏం వేస్తున్నాము, అండర్ క్రాప్ ఏం వేస్తున్నాము అనేది చూసుకోవాలి. ఈ మూడిట్లలో కనుక ఒకదాన్ని ఒకదో ఒక చోట వేశారు అంటే కనుక లక్షల్లో వెళ్ళిపోతుంది income. Last time D R D A groups వచ్చాయి, కొంతమంది సభ్యురాలకి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు చేశారు. అవి ఎడిట్ చేయండి అని చెప్పేసి అలా మనం చెప్పించుకోవద్దు. అది ఒకటేను. ఇంకోటి కూడా ఏం చేస్తున్నారు, ఈసారి ఇది కరెక్ట్ కొట్టినా కూడా ఇక్కడ సేవ్ అనేస్తున్నారు. అంటే ఈ సభ్యురాలు ఒక త్రీ మంత్స్లో లక్ష తొమ్మిది వేలు సంపాదించింది అని మనం చూపిస్తున్నాము. అసలు lakpathi di di అంటే ఏంటి? వన్ ఇయర్కి వచ్చేసి ఈ సభ్యురాలు లక్ష రూపాయలు సంపాదించుకుంటుంది అని చెప్పేసి మనం చేస్తున్నాం కదా. త్రీ మంత్స్లో చేస్తే సిస్టమ్ తీసుకోదు, అలా చేయొద్దు. ఖచ్చితంగా ఇక్కడ ఎక్స్పెండిచర్ మనం చూపించవలసి ఉంటుంది.
సీడ్స్కి అంటే విత్తనాలకి ఎంత ఖర్చు అవుతుంది అంటున్నారు, ఐదు వేలు. ఫీల్డ్ ప్రిపరేషన్ అంటే దుక్కి దున్నటానికి ఎంత అవుతుంది, పదహారు వేలు అవుతుందట. అంటే ఎకరానికి ఎనిమిది వేలు చొప్పున. ఫర్టిలైజర్స్ పద్నాలుగు వేలు. అంటే ఇంతే అవుతుంది అని ఏం లేదండి, దీనికంటే తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు. ఆర్గానిక్ ద్వారా చేయొచ్చు, చాలా తక్కువ వాళ్ళతో కూడా చేసే వాళ్ళు ఉంటారు. క్రిమి సంహారక మందులకి ఎంత అవుతుంది అంటే ఐదు వేలు. ఇరిగేషన్ కాస్ట్ జీరో ఉంటుంది. లేబర్ కాస్ట్ లేబర్కే ఎక్కువ అవుతుంది కదండి, పద్దెనిమిది వేలు. అదర్ కాస్ట్ వచ్చేసి ఐదు వేలు. చూడండి ఇక్కడ నలభై ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు వచ్చింది. సేవ్ అంటున్నాను. ఇక్కడ చూడండి, మనం ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ డిలీట్ చేసుకోవడానికి డిలీట్ బాక్స్ ఇచ్చారు. గ్రాస్ ఇన్కమ్ ఇంత లక్ష తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై, నెట్ ఇన్కమ్ నలభై ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అని చెప్పేసి చూపిస్తున్నారు. ఇక్కడ యాడ్ సీజన్ అనొద్దు, యాడ్ సీజన్ దగ్గర క్లిక్ చేయొద్దు, యాక్ అనండి. చూడండి గ్రీన్ టిక్ వచ్చేసింది. ఇక్కడ ఇప్పుడు వేజ్ అన్నాము, యాడ్ ఎన్ఆర్ఈజిఎస్ పనికి వెళ్తున్నారు. పర్ డే ఎంత పడుతుంది, టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. సభ్యురాలు ఒక్కతే వెళ్తే, ఇద్దరు భార్యాభర్తలు వెళ్తే డబల్ వేయవలసి ఉంటుంది. ఈవిడ యావరేజ్ డేస్ ఎన్ని డేస్ వెళ్తుంది అంటున్నారు. ఎన్ని డేస్ వెళ్తుంది అంటే ఈవిడ పద్దెనిమిది రోజులు అని చెప్పింది. ఇంతకంటే ఎక్కువ చెప్పినా కూడా అది కరెక్ట్ కాదు, ఎందుకంటే సంవత్సరంలో వంద రోజులు మాత్రమే పని ఉంటుంది కాబట్టి ఆ వంద రోజుల్ని మనం ఫోర్ క్వార్టర్స్కి డివైడ్ చేసుకోవాలి. లేదా ఎండాకాలం సమ్మరీ టైంలో ఎక్కువ రోజులు వెళ్తారు, మిగిలిన రోజులు తక్కువ వెళ్తారు కాబట్టి ఈవిడ తక్కువ అని చెప్పింది, నేను అలా వేసాను. ఎక్స్పెండిచర్ వచ్చేసి కరువు పనికి ఏమీ ఉండదు కాబట్టి నేను జీరో వేసాను, సేవ్ అన్నాను. బ్యాక్ వెళ్ళాము, యాడ్ అనద్దు. ఇక్కడ చూడండి రెండు బ్లూటిక్స్ వచ్చేసాయి. ఇక్కడ కూడా వ్యూ సమ్మరీ ఉంది, మనం ఇక్కడ టచ్ చేసుకుని మనం ఏం తప్పు చేసామా, డేటా ఎంట్రీలో ఎక్కడన్నా ఒక సున్నా కొట్టబోయి ఇంకా ఎక్కువ చేసామా అనేది చూసుకోవచ్చు. సెండ్ ఫర్ అప్రూవల్ అన్నాము, సెండ్ ఫర్ అప్రూవల్. చూడండి లాక్ పడిపోయింది, అప్రూవల్ పెండింగ్ అని చూపిస్తుంది. ఇక్కడ పీపీఎం లాగిన్లోకి అప్రూవల్కి వెళ్తుంది, సార్ అప్రూవల్ ఇస్తారు, అక్కడ అప్పుడు మారిపోతుంది అనమాట. థర్డ్ క్వార్టర్ స్టార్ట్ అయింది, అందరూ డేటా చేసేసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నేను ఏదన్నా పొరపాటు చేస్తే నాకు కామెంట్ చేయండి, నేను సెర్చ్ చేసుకుంటాను. Thanks for watching.